వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా ప్రతినిధిగా విల్లూరు శ్రీనివాసరావు గారిని నియమించడం జరిగింది. అయితే జిల్లా నూతన కార్యవర్గ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షులుగా బంకపల్లి సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా కొణతాల అప్పలరాజు, పంచాడ హరినాథ్, ప్రధాన కార్యదర్శులుగా చదరం బాబురావు, కొనతాల సారత్, కార్యదర్శిగా వెలగా వెంకట జగన్నాథం, కోశాధికారిగా నాగేశ్వరరావు, సహాయ కార్యదర్శి దాడివాసు మరియు పది మంది సభ్యులను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి అనకాపల్లి జిల్లా ప్రతినిధి విల్లూరు శ్రీనివాసరావు మరియు కమిటీ సభ్యులు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరగడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి విజయవాడలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందని, అయితే మన జిల్లాలో కూడా గణేష్ ఉత్సవ సమితి కమిటీని నియమించడం జరిగిందని తెలిపారు. ఈ గణేష్ ఉత్సవ సమితి యొక్క ముఖ్య ఉద్దేశం గురించి తెలుపుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఎంతో హుందాగా నడుచుకోవాలని అన్నారు. అలాగే నిమజ్జనం అయ్యే వరకు ఎంతో శాంతియుతంగా ఆధ్యాత్మిక సాంప్రదాయాలతో నిర్వహించాలని తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకుని ఈ గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా గణేష్ ఉత్సవ సమితి మనం ప్రారంభించడం జరిగింది. దానికి అనకాపల్లి జిల్లా కార్యవర్గ సభ్యులుగా నాకు అంటే విల్లూరు శ్రీనివాసరావుకు అవకాశం కల్పించడం జరిగింది. మేము నూతనంగా మన జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా బొంకపల్లి సత్యనారాయణ గారు, కార్యదర్శిగా చదరం బాబురావు గారు, ప్రధాన కార్యదర్శిగా కొంతల సౌరభ్, ఉపాధ్యక్షులుగా కొణతాల అప్పలరాజు గారు, దా దాడి వాసు గారు, బొడ్డేడ అప్పారావు గారు సభ్యులుగా ఈ కమిటీ ఏర్పాటు జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మనం ఎంతో హుందాగా మన యొక్క వినాయక చవితి మహోత్సవాల్ని మన నిమజ్జనం జరిగే వరకు కూడా ఎంతో శాంతి భద్రతలతో మనం శాంతియుతంగా మన యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికని దాని గురించి మన భాగ్యనగర ఉత్సవ కమిటీ ఎంత పకడ్బందీగా మొత్తం అంతా నిమజ్జనోత్సవం నాడు ఏకీకృతంగా వెళ్ళి మన ఉత్సవాన్ని ఎంతో దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలోనూ కూడా మనం అదే అదే స్ఫూర్తితో ఇంకా బాగా మనం మన ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని నలువేళలా వెల్లడి చేసేటట్టుగా మనం ఇంకా దిగ్విజయంగా జరుపుకుంటామని ఆశిస్తూ మీ ద్వారా ప్రజలకి విన్నపం చేసేదంటే చాలా మనం ఈ మండపాల దగ్గర మన ఉత్సవాలు అవి జరుపుకోవడం మన సంస్కృతి సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మనకి వినాయక ఉత్సవాదుల్లో విశేషమైనటువంటి పర్యావరణ పరిరక్షణ ఉంది. ఇందులో శ్రావణ భాద్రపదాల్లో మనకి వర్ష ఋతువు విశేషమైనటువంటి వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడినప్పుడు చెట్లన్నీ కూడా అస్తవ్యస్తంగా విపరీతంగా పెరుగుతాయి. అయితే మన పూజా విధానంలో ఒక పత్రిని ఇరవై ఒకటి చొప్పున ఇరవై ఒక్క రకాలు తీసుకోమని చెప్పారు. ఇరవై ఒక్క రకాలు ఇరవై ఒకటి చొప్పున అంటే సుమారుగా నాలుగు వందల చిల్లర ఒక్కొక్క ఇంట్లో పూజా విధానంలో జరగాలి. ఇన్ని కోట్లాది హిందువులందరూ కూడా ఈ పత్రులు తెచ్చి పూజ చేయడంలో అద్భుతంగా ఈ చెట్లకు ట్యాపరింగ్ జరుగుతుంది. చెట్లన్నీ కూడా విపరీతంగా పెరిగి మనకి ఆక్సిజన్ ఇవ్వడానికి సహకారం చేస్తాయి. ఇది పర్యావరణ పరిరక్షణలో ఉన్నటువంటి సూక్ష్మం. ఇత పూర్వంలోనే మనకి స్వతంత్రం రాకముందు నుంచి కూడా హిందువులందరూ కూడా ఏకత్వంతో ఒక దగ్గర కూర్చుని పూజ చేసుకుని సమీకృతం కావాలనేటువంటి సదుద్దేశం చేత బాలగంగాధర్ తిలక్ గారు ప్రవేశపెట్టినటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రయోగం ఇది. కాబట్టి దీన్ని శాంతియుతంగా, సామరస్యంగా అందరినీ కలుపుకుంటూ మన పూజా విధానం చూసి పైవాళ్ళు నేర్చుకునే విధానంలో ఈ పందిళ్ళను నడిపించే వ్యవస్థను నడిపించాలని సవినయంగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు KonathalaAppalaRaju. ఈ కమిటీకి జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడడం జరిగింది. అందరికీ నేను తెలియజేసి తెలుగు విన్నపం ఏంటంటే, రేపు జరగబోయే గణపతి ఉత్సవంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో హిందూ సాంప్రదాయాలకి సంస్కృతికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా గణేష్ మండపాలు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజలు నిర్వహించాలని, అలాగే మా కమిటీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము పూర్తి సహాయ సహకారాల మద్దతు కూడా ప్రతి మండప కళ్యాణ ప్రతి మండపంలో మేము సహాయ సహకారాలు అందిస్తామని సభ్యులకి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి మండపానికి కూడా మన జీవీఎంసీ వారు మనకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, ప్రతి మండపంలో కూడా మన పారిశుద్ధ్యాన్ని, మంచినీటిని సరఫరా చేయాలని, ఇక్కడ మండపాలుగా ఏర్పడుతున్న ప్రతి గణేష్ మండపంలో కూడా విద్యుత్తుని కూడా ఉచితంగా అందించాలని, అలాగే మనకి ఇక్కడ అనకాపల్లి వరకు మనకి నిమజ్జనం రోజు ఈ గణపతుల్ని అనిపే కార్యక్రమంలో మన జీవీఎంసీ వారు చొరవ తీసుకొని అక్కడ ఒక నాలుగో ఐదో జేసీబీలు ఏర్పాటు చేసి నాలుగు మార్గాల ద్వారా వినాయకులు తరలించి అక్కడ నిమజ్జన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అలాగే పోలీస్ శాఖ వారిని ప్రత్యేకంగా కోరుతున్నాను, అనకాపల్లిలో ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఎటువంటి అగాని అగాత్యాలు జరగకుండా భక్తి శ్రద్ధలతో చేసుకునేటట్టుగా మీ పోలీసు వారు కూడా ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
అనకాపల్లి పట్టణంలో అనేక మంది వీధి వీధిన వాడవాళ్ళ వినాయక ఉత్సవాల్ని గణనీయంగా చేస్తున్నటువంటి విషయం. ఈ విషయంలో ఏంటంటే రాష్ట్ర కమిటీ అందరినీ కూడా తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఏదైతే చక్కగా చేశారో ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నది అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జరిపించాలని ప్రతి ఒక్కరూ కూడా నవరాత్రులు విశిష్టమైనటువంటి వినాయక ఉత్సవాలకి అందరూ కూడా నవరాత్రులతో ఆ యొక్క మహాత్ముడికి మనం నివాళులు ఇచ్చి ఆయన్ని అనుపుకి కార్యక్రమానికి సహకరించి ఎక్కడా కూడా నవరాత్రుల తర్వాత వినాయకుడిని ఉంచుకుంటా సహకారం కూడా చేసినట్లయితే తదుపరి కార్యక్రమాలు కూడా అసంఘటితమైన కార్యక్రమాలు జరగకుండా మరి సంఘీభావానికి ఇది చాలా తోడ్పడుతుందని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో నవరాత్రులకే అనుపు కార్యక్రమానికి సిద్ధం అవ్వాలనేసి మా కమిటీ తరఫున మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.